చూసుకోవచ్చు, NID present construction అయితే చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు. ఇంతకు ముందు వీడియోలో మీరు చూసుకోవచ్చు, చాలా స్లోగా అసలు పనులు ఏం జరిగేవి కాదు. ప్రజెంట్ గవర్నమెంట్ చేంజ్ అయిన కాడ నుండి ఏంటంటే చాలా స్పీడ్గా అయితే పనులు చేస్తున్నారు. త్వరలోనే కంప్లీట్ అయ్యేలాగా అయితే ఉంది. మొత్తం దీనికి వచ్చేసి 50 ఎకరాలు అయితే కేటాయించారు. 2014లో టీడీపీ గవర్నమెంట్ టైంలోనే ఈ NID కోసం అయితే 50 ఎకరాలు కేటాయించారు. ఇది వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన క్యాంపస్ అన్నమాట. ఇది ప్రెసెంట్ the campus ఏంటంటే నాగార్జున యూనివర్సిటీలో అయితే ప్రెసెంట్ క్లాసెస్ అయితే జరుగుతున్నాయి. ఇది కంప్లీట్ అయితే ఏంటంటే అందరూ ఇక్కడ షిఫ్ట్ అయిపోతారు. ఈ క్యాంపస్ అంతా ఇక్కడే ఇదే ఉంది. 2016లో అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే దీనికైతే ఫౌండేషన్ అయితే వేశారు. దాని తర్వాత 2018 కల్లా దీన్ని కంప్లీట్ చేద్దాం అనుకున్నారు, కానీ 2018కి అయితే కంప్లీట్ అవ్వలేదు. దాని తర్వాత గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత నుండి అయితే పనులన్నీ ఆగిపోయి ఇలా అయితే ఇన్కంప్లీట్గా అయితే మిగిలిపోయింది. ప్రెసెంట్ గవర్నమెంట్ చేంజ్ అయింది కదా, చాలా స్పీడ్గా అయితే పనులు చేస్తున్నారు. చాలా స్పీడ్గా కంప్లీట్ అయ్యేలాగా అయితే ఇది కనిపిస్తుంది చూస్తుంటే. ఇక్కడ ఈ ఏరియాలో కూడా మీరు చూసుకోవచ్చు, మొత్తం జంగిల్ క్లియరెన్స్ కూడా చేశారు. ఇంతకు ముందు ఏంటంటే మొత్తం పిచ్చి ముక్కలతో వచ్చేసి ఏం కనిపించని విధంగా అయితే ఉండేది. ప్రెసెంట్ జంగిల్ క్లియరెన్స్ చేయడం వల్ల ఏంటంటే మొత్తం ఓపెన్ గా అయితే కనిపిస్తుంది. క్యాంపస్ కూడా మీరు చూసుకోవచ్చు. క్యాంపస్ బిల్డింగ్స్ కూడా రెండు బిల్డింగ్స్ ఎదురైతే రెండు బిల్డింగ్స్ కంప్లీట్ అయిపోయి మూడో బిల్డింగ్ ఏదైతే ఉందో అది కంప్లీట్ అవ్వలేదు. ఇన్కేస్ అది కంప్లీట్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోద్ది. మొత్తం మీరు క్యాంపస్ అంతా ఏరియా మొత్తం మీకైతే మొత్తం వ్యూ అనేది చూపిస్తారు చూడండి. మొత్తం ఈ క్యాంపస్ ఏరియా మొత్తం అనమాట. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్ గా శాఖమూరు అనే విలేజ్ దగ్గర అయితే ఈ క్యాంపస్ అయితే కడుతున్నారు. ఇది ఇక్కడ నుండి విట్ అయితే విట్ యూనివర్సిటీ కూడా దీనికి దగ్గరలోనే ఉంది. 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే విట్ యూనివర్సిటీ ఉంది. ఇంకా హైకోర్టుకి కూడా ఇది దగ్గరే. మొత్తం ఏదైతే సీడ్ క్యాపిటల్ ఏరియా ఉంటుందో ఆ ఏరియాకి దగ్గరలో అనే ఈ క్యాంపస్ అయితే కన్స్ట్రక్షన్ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.